B nine news కి స్వాగతం. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలోని కృష్ణా మండలం ముడుమాల్ గ్రామం వద్ద ఉన్న నిలువురాళ్లను యునెస్కో గుర్తింపునకు తాత్కాలిక జాబితాలో చోటు దక్కడంతో ముడుమాల్ గ్రామంలోని నిలువురాళ్లను పరిశీలించారు ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. ఈ కార్యక్రమంలో నారాయణపేట జిల్లా collector Sikta Patnaik, S P Yogesh Gautam, Deccan Heritage Authority chairman Vedakumar, Jai Makthal trust chairman Sandeep Mudumal, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. కృష్ణా మండలం ముడుమాల్ నిలుపురాళ్ల వద్ద ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ, నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గం కృష్ణా మండలం ముడుమాల్ గ్రామంలో నాలుగు వేల సంవత్సరాల క్రితానికి నిలువురాళ్లని ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేని వేల సంవత్సరాల క్రితమే ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూసి ఋతువులు కాలాలను రాళ్లపై పొందుపరిచారని, ముడుమాల్ నిలువురాళ్లకు యునెస్కో ద్వారా తాత్కాలిక గుర్తింపు రావడం గొప్ప విజయమని, యునెస్కో శాశ్వత గుర్తింపు కోసం అవసరమైన అన్ని ఏర్పాట్లు కొనసాగుతున్నాయని, యునెస్కో గుర్తింపు వస్తే ఈ ప్రాంతం రామప్ప దేవాలయం లాగా అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని, నిలువురాళ్ల స్థలంలో ఎవరైనా రైతులు నష్టపోతే వారి నష్టాలు భర్తీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తామని, ఈ అంశంపై వారంలో హైదరాబాద్లో సంబంధిత శాఖలతో సమీక్ష సమావేశం నిర్వహిస్తామన్నారు.
సార్ బ్యాక్ వస్తే రాయి కూడా వస్తుంది, మొత్తం వస్తుంది బ్రదర్. టోటల్ ఎంకి రండి.
దీని గురించి thanks చెప్తాను సార్ వేదకుమార్ సార్ మీకు మీ యొక్క ఊరి యొక్క
గట్టిగా చెప్పండి. దృష్టి సాధించి ఇట్లాంటి ఖనిజ సంపదలు, ఇలాంటి సంపదలు మనము ఖచ్చితంగా మిగలబెట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఇప్పుడు పెద్దలు మంత్రివర్యులు ఈ కలెక్టర్ గారు సారీ కలెక్టర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
మేము వీటి విశిష్టత అదనంగా మళ్ళీ ఒకసారి మనం చేసే ఇక్కడ ప్రయత్నాలు ఏమున్నాయని తెలపడం జరిగింది.
Thank you Samutha గారు, ఇంత జల్దీ క్లోజ్ చేసినందుకు. డెఫినెట్లీ మనం all departments and district administration కూడా.
నారాయణపేట జిల్లాలో మక్తల్ నియోజకవర్గంలో కృష్ణా మండలంలో ఉన్నటువంటి ముడిమిల్ గ్రామంలో నాలుగు వేల సంవత్సరాల క్రితం ఏర్పాటైనటువంటి ఈ నిలువురాళ్ళు, గుండురాళ్ళు అనేది నాలుగు వేల సంవత్సరాల క్రితం అతి పురాతనమైనటువంటి. వీటికి ఒక చరిత్ర ఉంది. అంటే ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేనటువంటి వేల సంవత్సరాల క్రితమే ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలను చూసి ఋతువులు కావచ్చు, కాలాలు కావచ్చు, గ్రహాలు కావచ్చు, వాటన్నిటిని కూడా రాళ్లపైన పొందుపరిస్తే ఆ రాళ్లను చూస్తే యాజ్ it ఈస్గా అక్కడ కనపడుతూ ఉంది ఈరోజు. అంటే ఏ సాంకేతిక పరిజ్ఞానం లేని ఆ వేల సంవత్సరాల క్రితమే, అంటే ఆనాటి మానవులే అంత గొప్ప మేధాశక్తిని ప్రదర్శించినటువంటి ఈ వీటిని దురదృష్టవశాత్తు ఎవరు వాస్తవంగా బయటకు రాలేదు. ఈ మధ్య కాలంలోనే ఈ మధ్య కాలంలోనే వీటిని గుర్తించి అంతర్జాతీయ సంస్థ యునెస్కో, అంటే ప్రపంచంలో అతి పురాతనమైనటువంటి చారిత్రకమైనటువంటి ఈ యొక్క నిర్మాణాలు కావచ్చు, కట్టడాలు కావచ్చు, చారిత్రక సంపద ఉన్నటువంటి గుర్తించే సంస్థ యునెస్కో సంస్థ. ఈ యునెస్కో సంస్థ ద్వారా ఇప్పుడు యొక్క ఆ ముడుమల్లో ఉన్నటువంటి ఈ యొక్క నిలువురాళ్లకు తాత్కాలిక గుర్తింపునివ్వడం జరిగింది. అంటే ఇదే గొప్ప అచీవ్మెంట్. ఇంత గొప్ప అచీవ్మెంట్ వచ్చిందంటే ఇది ఒక గర్వకారణం. దీనికి ఒకటి ఈ యొక్క రాష్ట్ర పురావస్తు శాఖ శాఖతో పాటుగా ఈ రోజున డక్కన్
హెరి హెరిటేజ్
హెరిటేజ్ డక్కన్ హెరిటేజ్ సంబంధించిన అకాడమిక్ ఇన్స్టిట్యూటు, దీంతో పాటుగా జిల్లా కలెక్టర్, జిల్లా యంత్రాంగం, అట్లాగే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర పురావస్తు శాఖ, అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందరికీ కూడా ఈ సందర్భంగా వీళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది గొప్ప అచీవ్మెంట్. దీనికి శాశ్వత గుర్తింపు కూడా తేవడానికి అవసరమైనటువంటి ప్రయత్నాలు, ఏర్పాట్లు అవన్నీ కూడా ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. ఈ శాశ్వత గుర్తింపు కనుక వస్తే ఎట్లయితే రామప్ప దేవాలయానికి యునెస్కో గుర్తింపు వచ్చిందో అదే ప్రకారం ఈ నిలువురాళ్లకు ఇతర ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక సంపదగా గుర్తింపు వస్తే ఈ ప్రాంతం మొత్తం కూడా పెద్ద ఎత్తున టూరిజంగా కూడా డెవలప్ కాబోతుంది. కాబట్టి దీనికి అన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. ఇందులో ఎవరైనా రైతాంగం నష్టపోతే వాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళకు వాళ్ళకు ఆ నష్ట ఆ నష్టాన్ని భర్తీ చేసేటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
ప్రయత్నం.
ఇక్కడ కావాల్సిన డెవలప్మెంట్ కూడా చేసే కార్యక్రమం చేస్తాం. తక్షణమే దీనిపైన వచ్చేటువంటి వారం రోజుల్లోనే హైదరాబాద్లోనే సంబంధిత శాఖలను పిలిచి సమీక్ష ఏర్పాటు చేసి ఏమేమి నిర్ణయాలు తీసుకోవాలో, ఏ విధంగా ముందుకు తీసుకోవాలో దానిపైన ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేసి ఈ ప్రాంతాన్ని టూరిజం ప్రాంతంగా డెవలప్మెంట్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. Thank you.